Hi everyone, welcome to Kansh Classes. Right to Education Act గురించి మాట్లాడుకోబోయే ముందు ప్రతి విద్యార్థికి ఎడ్యుకేషన్ ఎంత అవసరమో TET, DSC, APDSC, TSDSC, deputy DEO లాంటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకి, అదేవిధంగా బీఈడి చేసే విద్యార్థులందరికీ కూడా రైట్ టు ఎడ్యుకేషన్ అంత ఇంపార్టెంట్. కాబట్టి అటువంటి ముఖ్యమైన RTE చట్టం గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. RTE అనేది 2009వ సంవత్సరంలో దీన్ని పాస్ చేయడం జరిగింది. అయితే ఇది 2010 ఏప్రిల్ 1వ తేదీన అమల్లోకి రావడం జరిగింది. ఈ చట్టాన్ని ఒక స్పెసిఫిక్ నేమ్తో మెన్షన్ చేశారు. మనం RTE అని చెప్పుకుంటుంటాము. ఆ నేమ్ ఏంటంటే the right of children to free and compulsory education 2009. దీనికి సంబంధించిన పూర్తి చట్టం యొక్క గజెట్ నోటిఫికేషన్ కూడా నేను మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ యాక్ట్ ఎప్పుడైతే మనం పాస్ చేశామో, పాస్ చేసిన వెంటనే ప్రపంచంలో 135 దేశాల సరసన భారతదేశం కూడా చేరడం జరిగింది. ఆ 135 దేశాల్లో విద్య అనేది ప్రాథమిక హక్కుగా ఉంది. అయితే విద్య 2002 వరకు కూడా ప్రాథమిక హక్కు కాదు. మరి ఎప్పుడైంది అంటే 86వ రాజ్యాంగ సవరణ చేసిన తర్వాత 2002లో విద్యని ఆర్టికల్ 21Aలో చేర్చడం ద్వారా విద్య అనేది ప్రాథమిక హక్కు కావడం జరిగింది. అదేవిధంగా 11వ ప్రాథమిక విధిగా కూడా విద్యని చేర్చడం జరిగింది. సో దీన్ని బట్టి the state shall provide free and compulsory education to all children of 16 to 14 years of age by the state as determined by law. చట్టం నిర్దేశించిన మేరకు రాజ్యం అనేది విద్యని 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలలోపు ఉన్నవారికి నిర్బంధంగా ఉచితంగా విద్యను అందించాలి. అదేవిధంగా ఆ విద్యని అందించే బాధ్యత తల్లిదండ్రులది మరియు సంరక్షకులది కూడా. RTE చట్టం గురించి చూస్తే మనం RTEలో 7 చాప్టర్లు, 38 సెక్షన్లు, 68 సబ్ సెక్షన్లు ఉన్నాయి. అదేవిధంగా చివరిలో మీకు ఒక షెడ్యూల్ కూడా ఉంటుంది. షెడ్యూల్లో అత్యంత ముఖ్యమైన అంశాలను కూడా వీళ్ళు ప్రస్తావించడం జరిగింది. చాప్టర్ల వారీగా చూసుకుంటే మనం చాప్టర్ 1 ప్రిలిమినరీ, ఇందులో 2 సెక్షన్లు ఉన్నాయి, 1 to 2 sections. Chapter 2 చూసుకుంటే right to free and compulsory education, ఇందులో 3 సెక్షన్లు ఉన్నాయి, 3 to 5 sections. Chapter 3 duties of appropriate government and local authorities and parents, తల్లిదండ్రుల మరియు స్థానిక సంస్థల బాధ్యతలు ఈ చాప్టర్ 3లో చెప్పడం జరిగింది. ఇందులో 6 సెక్షన్లు ఉన్నాయి, 6 నుంచి 11 సెక్షన్లు దీని గురించి తెలియజేస్తాయి. Chapter 4 responsibilities of schools and teachers, పాఠశాలల మరియు ఉపాధ్యాయుల బాధ్యతల గురించి తెలియజేస్తుంది. ఇది అత్యంత ప్రధానమైన చాప్టర్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో 17 సెక్షన్లు, అంటే సగం చట్టం మొత్తం కూడా ఈ చాప్టర్లో ఉందని చెప్పుకోవచ్చు. 12 నుంచి 28 సెక్షన్ల వరకు దీన్ని చెప్పడం జరిగింది. Chapter 5 curriculum and completion of elementary education, ఇందులో 2 సెక్షన్లు మాత్రమే ఉన్నాయి, 29 నుంచి 30 వరకు. తర్వాత చాప్టర్ 6లో protection of rights of children, బాలల హక్కుల గురించి చాప్టర్ 6లో చెప్పడం జరిగింది. సో ఇందులో 4 సెక్షన్లు ఉన్నాయి, 34, 31 నుంచి 34 సెక్షన్లు. చాప్టర్ 7లో మిస్లేనియస్గా ఉన్నాయి, ఒక 4 సెక్షన్లు ఉన్నాయి. అయితే విద్యా హక్కు చట్టం మనకేం చెప్తుందంటే, what is elementary education అని అన్నప్పుడు విద్యా హక్కు చట్టం ప్రకారం అయితే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంటే 1 నుంచి 8 తరగతుల వరకు ఉన్న విద్యని మనం ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ లేదా ప్రాథమిక విద్య అని చెప్పుకోవచ్చు. ఈ ప్రాథమిక విద్యని మళ్ళీ 1 నుంచి 5 తరగతులు, 6 నుంచి 8 తరగతులుగా మళ్ళీ విభజించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అని ప్రస్తావన వస్తే అది 1 నుంచి 8 తరగతులుగా అని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది free and compulsory education till the completion of elementary education. So no fee for elementary education. 14 సంవత్సరాల తర్వాత కూడా ఒక విద్యార్థి చదువుకుంటే అలాంటి విద్యార్థికి ఎటువంటి ఫీజులు వసూలు చేయకూడదు. దాన్ని ప్రాథమిక విద్యగానే పరిగణించి 1 నుంచి 8 తరగతుల వరకు ఎటువంటి ఫీజులు వసూలు చేయకూడదు. ఇక చట్టం లోతుకి వెళ్దాం. అయితే ఇక్కడ మనం అన్ని సెక్షన్లు మనం డిస్కస్ చేయట్లేదు, ఎందుకంటే మనం పోటీ పరీక్షలను దృష్టిలో పెట్టుకుని అందులో ఏవైతే ప్రధానంగా వస్తాయో అవి నేర్చుకుంటే సరిపోతుంది. విద్యా హక్కు చట్టం వచ్చిన తర్వాత 2010లో ఇది అమల్లోకి వచ్చింది. ఇది అమల్లోకి వచ్చిన తర్వాత 3 సంవత్సరాల లోపు ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఎలిమెంటరీ విద్య కోసం అన్ని ప్రాంతాల్లో స్కూళ్ళని అందుబాటులోకి తీసుకురావాలి. ఇది ప్రభుత్వాల బాధ్యత. అలాగే ఎవరికైతే స్కూల్కి వెళ్ళే ఏజ్ ఉంటుందో ఆ ఏజ్ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయించడం తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళ సంరక్షకుల బాధ్యత. వీళ్ళు ఖచ్చితంగా దీన్ని పాటించి తీరాలి. 3 సంవత్సరాలు దాటి 6 సంవత్సరాల వయసు వచ్చే వరకు మనం ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అని చెప్తాము. మీరు చెప్పాలంటే దీన్ని అంగన్వాడీలు లేదా నార్త్ ఇండియాలో అయితే బాల్ వాటికలు అంటారు వీటిని. ఇది న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా చర్చించడం జరిగింది ఫౌండేషనల్ స్టేజ్లో. కాబట్టి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా ప్రభుత్వాలు తగు సదుపాయాలు కల్పించి తీరాలి. ప్రైవేటు పాఠశాలల్లో ఇది అత్యంత ప్రధానమైనది. చాలా వరకు చాలామంది విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ అవగాహన లేనటువంటి విషయం. ప్రైవేటు పాఠశాలల్లో 25% సీట్లు విద్యా హక్కు చట్టం క్రింద పేద విద్యార్థులకు కేటాయించాలి. సో స్కూల్లో జాయిన్ అవ్వడానికి క్యాపిటేషన్ ఫీజులు ఎటువంటి ఫీజులు వసూలు చేయకూడదు. అదేవిధంగా స్క్రీనింగ్ ప్రొసీజర్ కూడా ఎటువంటి స్క్రీనింగ్ ప్రొసీజర్ కూడా అడ్మిషన్లకి ఉండకూడదు, స్టూడెంట్స్కి కానీ తల్లిదండ్రులకు కానీ. ఇది ఏ సెక్షన్ చెప్తుంది అంటే 13వ సెక్షన్లో చూసుకుంటే క్యాపిటేషన్ ఫీజులు వసూలు చేయకూడదు. ఒకవేళ వసూలు చేశారనుకోండి, దానికి శిక్షగా ఆ విద్యా సంస్థకి 10 రెట్లుగా ఎక్కువ జరిమానా కట్టాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటివి చేయవు ఏ స్కూల్స్ కూడా. కొన్ని కార్పొరేట్ స్కూల్స్ ఇదివరకు ఇలాంటి చర్యలు తీసుకునే కాబట్టి వాటిని కట్టడి చేయడం కోసం ఈ నిబంధన అనేది తీసుకురావడం జరిగింది. అదేవిధంగా స్క్రీనింగ్ ప్రొసీజర్ ఒకవేళ స్కూల్స్ కానీ పెడితే ప్రభుత్వం మొదటి తప్పుగా దాన్ని పరిగణించి 25,000 జరిమానా విధిస్తుంది. ఒకవేళ తర్వాత కూడా అది అలాగే కంటిన్యూ అయితే అది ప్రభుత్వం దృష్టికి వస్తే 50,000 రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి స్కూల్స్ జాగ్రత్తగా ఉంటాయి. అదేవిధంగా ఒక విద్యార్థి స్కూల్కి అడ్మిషన్ కోసం వచ్చాడు అనుకోండి, ఆ అడ్మిషన్ కోసం మరి వాడు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఎందుకంటే మనం 6 నుంచి 14 సంవత్సరాల వయసు అని చెప్పుకుంటున్నాం కాబట్టి వాడి వయసు నిర్ధారించడం కోసం ఏం చేస్తామంటే బర్త్ సర్టిఫికేట్ని ప్రాతిపదికగా తీసుకుంటాం. కొన్ని సందర్భాల్లో బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా కానీ స్టూడెంట్కి అయితే మనం అడ్మిషన్ని ఇవ్వకుండా ఉండకూడదు. కాబట్టి బర్త్ సర్టిఫికేట్ అనేది ప్రాతిపదిక. ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా కానీ మనం అడ్మిషన్ నిరాకరించకూడదు. ఎందుకంటే రైట్ టు ఎడ్యుకేషన్ అనేది ఏ ఏజ్లో అయినా కానీ చదువుకునే అవకాశం రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇదివరకు ఈ అంశం ఎక్కువగా చర్చల్లో ఉండేది. రిటెన్షన్ అంటే ఒక పిల్లాడు పాస్ కాకపోతే అదే క్లాసులో మళ్ళీ మనం అదే తరగతి చదివించేలా చేసేవాళ్ళం ఇదివరకు. అయితే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం ఒక పిల్లాడికి అసలు బోర్డ్ ఎగ్జామ్స్ ఉండవు. ఫస్ట్ 1 నుంచి 8 తరగతులకి బోర్డ్ ఎగ్జామ్స్ ఉండవు కాబట్టి ఒక స్టూడెంట్ ఒక తరగతి చదివిన తర్వాత చివరిలో పరీక్ష ఫెయిల్ అయినా పాస్ అయినా 1వ తరగతి నుంచి 2వ తరగతికి, 2 నుంచి 3కి, 3 నుంచి 4కి పంపిస్తూనే ఉండాలి. కాబట్టి ఏ తరగతిలోనూ హెల్డ్ బ్యాక్ అయితే చేయకూడదు అనమాట. సో అదేవిధంగా విద్యార్థిని స్కూల్ నుంచి తొలగించకూడదు. తర్వాత మనం చూసుకుంటే section 17, prohibition of physical punishment, mental harassment. Okay, పిల్లాడిని మనం కొట్టకూడదు, వాడికి మనసు నొచ్చుకునే విధంగా కూడా మనం ప్రవర్తించకూడదు టీచర్లుగా. కాబట్టి ఈ రెండు కూడా ఫిజికల్ అబ్యూజ్, మెంటల్ పనిష్మెంట్, ఈ రెండు కూడా విద్యా హక్కు చట్టం అనేది నిషేధించింది. రైట్. సో సెక్షన్ 18 చూసుకుంటే ఒకసారి ఏ పాఠశాల కూడా ప్రభుత్వం అనుమతి లేకుండా, పర్మిషన్ లేకుండా స్థాపించబడకూడదు. ఒకవేళ అనుమతి లేకుండా స్థాపించబడితే 1 lakh rupees వరకు ఆ స్కూల్ గవర్నమెంట్కి జరిమానా కట్టాల్సి వస్తుంది. సివియర్ యాక్షన్ ఉంటుంది కూడా. మళ్ళీ ఒకవేళ మళ్ళీ గవర్నమెంటు మొదటిసారి జరిమానా వేసిన తర్వాత కూడా స్కూలు నిబంధనలకు విరుద్ధంగా అనుమతి లేకుండా కొనసాగుతుంటే ప్రతి రోజుకి అలా కొనసాగిన ప్రతి రోజుకి కూడా 10,000 రూపాయల చొప్పున జరిమానా కట్టాల్సి ఉంటుంది. సో సెక్షన్ 18 అనేది చాలా స్ట్రింజెంట్ యాక్షన్ని ప్రతిపాదించింది. సెక్షన్ 19 చూసుకుంటే స్కూళ్ళల్లో పాటించాల్సిన స్టాండర్డ్స్, నార్మ్స్ గురించి తెలియజేస్తుంది. విద్యా హక్కు అమల్లోకి వచ్చినాటికి ఒకవేళ ఏదైనా స్కూళ్ళల్లో కొన్ని విద్యా హక్కు చట్టం నిర్దేశించిన వసతులు అనేవి కల్పించబడకపోతే ఆ స్కూళ్ళు ఏం చేయాలి? 3 ఏళ్ళు వరకు టైం ఇస్తారు. అంటే 2009లో, 2010లో అమల్లోకి వచ్చిందనుకోండి, 2013 వరకు దీనికి టైం ఇచ్చారనమాట. ఎందుకు? ఆ వసతుల్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఆ స్కూల్స్కి టైం ఇచ్చారు. మరి విద్యా హక్కు చట్టం నిర్దేశించిన వరకు ఏవో చిన్న చిన్న రూముల్లాగా, లేదంటే చిన్న చిన్న ఈ మా స్కూల్లో ఈ వసతులు ఉన్నాయని చెప్పుకోవడానికి చాలా స్కూళ్ళు ఏదో మొక్కుబడిగా అలాంటి వసతులు కల్పించాయి తప్ప ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా స్కూల్స్, చాలా ప్రైవేట్ స్కూల్స్ ఈ వసతులు లేవనే చెప్పాలి. సో 3 ఏళ్ల తర్వాత నిర్ధారించిన వసతులు కల్పించకపోతే ఆ పాఠశాల గుర్తింపును రద్దు చేస్తారు. I don't think it never happened. Section 21 చూసుకుంటే అత్యంత ప్రధానమైన సెక్షన్ ఇది, సెక్షన్ 21. ఎందుకంటే మనం 21Aలో already right to education act గురించి మనం మాట్లాడుకున్నాం, రైట్ టు ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాము. సో ఇదేం చెప్తుందంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ గురించి తెలియజేస్తుంది. ఏంది స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ? పాఠశాలల్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు ఏర్పాటు చేస్తారు. ఇందులో ఎవరెవరు ఉంటారు? తల్లిదండ్రులు లేదా తల్లిదండ్రులు లేని పక్షంలో వాళ్ళ పిల్లల సంరక్షకులు ఉంటారు. అదేవిధంగా స్థానిక సంస్థలు అయినటువంటి పంచాయతీరాజ్ మరియు మున్సిపాలిటీల నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో ఉంటారనమాట. చాలా ఎగ్జామ్స్లో అడిగారు, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో ఎవరెవరు ఉంటారని అడిగారు. తర్వాత ఎంత పర్సంటేజ్ ఆఫ్ సభ్యులు ఉంటారని అడిగారు. అదేవిధంగా విమెన్ పర్సంటేజ్ ఎంతని అడిగారు. కాబట్టి దీన్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలించండి. సో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో ఎవరెవరు ఉంటారంటే 75% తల్లిదండ్రులు సంరక్షకులు ఉంటారు. ఓకే, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ మొత్తంలో 50% మంది మహిళలు ఉంటారు. ఓకే, ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలోని మళ్ళీ ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్, ఓకే, జనాభా ఆధారంగా తల్లిదండ్రుల, పిల్లల గార్డియన్స్ ఉంటారు కదా, సో వాళ్ళు డిసడ్వాంటేజ్డ్ సెక్షన్స్ వాళ్ళకి, వీకర్ సెక్షన్ వాళ్ళకి కూడా ప్రపోర్షనేట్గా రిప్రజెంటేషన్ ఇవ్వాలి ఇందులో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో. కాబట్టి ఇది అత్యంత ప్రధానమైనది. అందరికీ తగు ప్రాతినిధ్యం కల్పించడం కోసం ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ యొక్క ప్రపోర్షన్ ఇలా ఇవ్వడం జరిగింది. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ యొక్క విధులు ఏంటి? సో ఏంటంటే అఫ్కోర్స్ స్కూల్ సక్రమంగా జరుగుతుందా లేదా అని చూడాలి. So monitor the work of the school. School development plan, పాఠశాల అభివృద్ధిని ఎలా చేయాలి అనే దానికి సంబంధించి ఒక ప్రణాళికను కూడా ఇది తయారు చేస్తుంది.
తర్వాత స్కూల్కి వచ్చిన గ్రాంట్లు ఏవైతే ఉంటాయో అన్ని రకాల సోర్సెస్ నుంచి వచ్చిన గ్రాంట్స్ అన్నింటినీ కూడా వాటి యూటిలైజేషన్ ఎలా ఉంది, సక్రమంగా వాడుతున్నారా లేదనే దాన్ని కూడా మానిటర్ చేస్తుంది. తర్వాత ఇతర దానికి నిర్దేశించిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీకి నిర్దేశించిన ఇతర పనులు కూడా అది పర్యవేక్షిస్తూ ఉంటుందన్నమాట. ఓకే, సో సెక్షన్ 21లో చెప్పినట్టుగా స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ అనేది ఉంటుంది. దీన్ని సెక్షన్ 22లో చెప్పడం జరిగింది. స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్, పాఠశాల అభివృద్ధి ప్రణాళిక, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఏదైతే ఉందో, sorry for the spelling mistake here, so it shall prepare the school development plan which will be the basis for all the plans and grants. Okay, so పాఠశాల అభివృద్ధికి సంబంధించి ఎలా ముందుకెళ్తే పాఠశాలను మనం అభివృద్ధి చేయవచ్చు అనే అంశాలు ఈ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్లో ఉంటాయి అన్నమాట. దీన్ని తయారు చేసేది ఎవరయ్యా అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ. ఓకే, తర్వాత ఉపాధ్యాయులకు సంబంధించి విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన 5 ఇయర్స్ లోపు, 5 సంవత్సరాల లోపు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉంటారో, ఇన్ సర్వీస్లో ఉంటారో వాళ్ళందరూ ఏం చేయాలంటే ప్రభుత్వం నిర్దేశించిన, కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన, ఎందుకంటే అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేసింది కాబట్టి విద్య ఉమ్మడి జాబితాలో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం RTE యాక్ట్ని తయారు చేస్తే తదనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని RTE యాక్ట్ని నోటిఫై చేసుకొని అమలు చేస్తూ ఉన్నాయన్నమాట. సో ఉమ్మడి జాబితాలో ఉన్న విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు ఇస్తుంది. సో ఈ మార్గదర్శకాల ప్రకారం 5 సంవత్సరాల లోపు టీచర్లు ఏం చేయాలంటే తగిన అర్హతలు సంపాదించుకోవాలి. అందుకే మీకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి CTET అని ఒకటి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ సంబంధించింది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలకు సంబంధించి టీచర్లకు ఎన్నిక కావాలంటే CTET రాయాలి, సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఈ సీటెట్కి అనుగుణంగానే మనకి ఏపీలో కానీ తెలంగాణలో కానీ TET exams అని మనం అనుకుంటున్నాం, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. సో వీటిని పాస్ అవ్వాలి. ఒకవేళ బీఈడి, డిఈడి లేకుండా ఎవరైనా ఉపాధ్యాయులు పనులు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అలాంటి కోర్సులు అనేవి కంప్లీట్ చేయాలి ఇన్ సర్వీస్లో ఉండగానే, right. So section 25 pupil teacher ratio అంటే విద్యార్థుల మరియు ఉపాధ్యాయుల నిష్పత్తి ఏంటి అనేది ఇది షెడ్యూల్లో ఉంది, తర్వాత చెప్పుకుందాం. సో సెక్షన్ 25 అనేది PTR గురించి తెలియజేస్తుంది. Section 27 prohibition of development of teachers for non educational purposes, విద్యేతర పనులకి ఉపాధ్యాయులని టీచర్లని వినియోగించకూడదు. కానీ కొన్ని సందర్భాల్లో వినియోగించవచ్చు. ఏంటి ఆ సందర్భాలు అయ్యా అంటే జనాభా లెక్కల కోసం, సెన్సెస్ తీసుకోవడం కోసం, లేదంటే ఏవైనా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ఉపాధ్యాయుల్ని ఆ రిలీఫ్, ఫ్లడ్ రిలీఫ్ కానీ డిజాస్టర్ రిలీఫ్ కోసం వాడచ్చు. ఎలక్షన్ నిబంధనలు, ఎలక్షన్స్ కండక్ట్ చేసేటప్పుడు కూడా ఈ ఉపాధ్యాయుల్ని వాడవచ్చు. ఇంకా ఈ మూడు తప్ప ఇతర ఏ ప్రభుత్వేతర లేదా విద్యేతర పనులకు ఉపాధ్యాయులను వాడకూడదు. మొన్న మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని వైన్ షాపుల ముందు కాపలాగా పెట్టి విమర్శలకైతే గురైందని మనం చెప్పుకోవాలి ఈ సందర్భంగా. సెక్షన్ 28, ఉపాధ్యాయులు ప్రైవేటు ట్యూషన్లు చెప్పకూడదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రభుత్వం ఇస్తున్న జీతానికి అనుగుణంగా విద్యార్థులకు మాత్రమే పాఠాలు చెప్పాలి కానీ వాళ్ళు ప్రైవేట్గా ట్యూషన్లు చెప్పకూడదని చెప్పేసి నిర్దేశిస్తుంది. సెక్షన్ 29 చూస్తే మనం కరికులం అండ్ ఎవాల్యుయేషన్ ప్రొసీజర్, అంటే పాఠ్య ప్రణాళిక ఎలా తయారు చేయాలి, దాన్ని విద్యార్థులకు ఎలా అందించాలి, అందించిన తర్వాత విద్యార్థుల అభ్యసనం ఎలా ఉంది, లెర్నింగ్ ఎలా ఉందని చెప్పేసి ఎవాల్యుయేషన్ కూడా చేయాలి. సో దీంట్లో భాగంగానే మనకి సిసి అనేది వచ్చింది, కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ అనేది కూడా వచ్చిందని మనం గమనించాలి. తర్వాత సెక్షన్ 30, పిల్లలకి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, 1 నుంచి 8 తరగతుల లోపు ఉంటే దాన్ని ఎలిమెంటరీ విద్య అంటాము. ఈ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ పిల్లలకి బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి ఉండకూడదు, ఉండవు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన తర్వాత పిల్లలకి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కంప్లీషన్ సర్టిఫికేట్ని కూడా ఇవ్వాలి అని చెప్పేసి సెక్షన్ 30 అయితే మనకి నిర్దేశిస్తుంది. సెక్షన్ 33 చూసుకుంటే కేంద్ర స్థాయిలో నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అనేది ఒకటి ఏర్పాటు అవుతుంది. ఇందులో 15 మంది సభ్యులు ఉంటారు. ఎందుకు ఈ నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ 33 ప్రకారం అంటే జాతీయ స్థాయిలో ఆర్టీఈని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, దీన్ని ఎలా అమలు చేయాలి అనే అంశాల మీద సలహాలు ఇవ్వడం కోసం ఈ నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అనేది పనిచేస్తూ ఉంటుంది. మరి జాతీయ స్థాయిలో ఇస్తున్నప్పుడు రాష్ట్రాలకు కూడా రాష్ట్ర స్థాయిలో సలహాలు అనేవి ఇవ్వాలి కాబట్టి స్టేట్ అడ్వైజరీ బోర్డు అనేది సెక్షన్ 34 ప్రకారం ప్రతి రాష్ట్రంలో కూడా ఏర్పడుతుంది. ఇందులో కూడా 15 మంది సభ్యులు ఉంటారు. ఇది రాష్ట్ర స్థాయిలో ఆర్టీఈ అని ఎలా ఇంప్లిమెంట్ చేయాలనే అంశాల మీద సలహాలు ఇవ్వడం జరుగుతుంది. రైట్. సో ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాము షెడ్యూల్, ఒక షెడ్యూల్ ఉందని చెప్పుకున్నాము. ఈ షెడ్యూల్లో norms and standards for school, స్కూల్లో ఈ కల్పించాల్సిన వసతులన్నింటిని గురించి కూడా ఇది క్లియర్ కట్గా తెలియజేస్తుంది. సెక్షన్ 19 to 25 ఈ అనే సెక్షన్లను ఈ ఫస్ట్ షెడ్యూల్లో చెప్తాను, ఎందుకంటే ఆర్టీఈలో ఉన్నది ఒకే ఒక షెడ్యూలు. సో ఈ షెడ్యూల్లో నంబర్ ఆఫ్ టీచర్స్ అంటే ఒక స్కూల్ ఏర్పాటైతే, ప్రభుత్వ స్కూల్ ఏర్పాటైతే అది 1 నుంచి 5 తరగతుల్లో ఆ స్కూల్లో ఉంటే ఒకవేళ అందులో 60 మంది వరకు విద్యార్థులు ఉంటే, అంటే 1 నుంచి 60 మంది వరకు విద్యార్థులు ఉంటే కనీసం ఇద్దరు టీచర్లు ఉండాలి. కనీసం ఇద్దరు. ఎందుకంటే మనం ఇక్కడ ఒకటి గమనించాలి, RTE అనేది ఎప్పుడూ కూడా ఏకోపాధ్యాయ పాఠశాలల గురించి ప్రస్తావించలేదు. సింగిల్ టీచర్ స్కూల్స్ అనేవి ఉండవు అని చెప్పడం జరిగింది. కాబట్టి మినిమం ఇద్దరు టీచర్లు ఉంటారు. అంటే అప్పుడు పీటీఆర్ ఎంత అవుతుంది? 1:30 అవుతుంది. 1:30. ఓకే. సో ఒకవేళ 61 నుంచి 90 మంది ఉంటే ముగ్గురు టీచర్లు ఉండాలి. 91 నుంచి 120 మధ్య ఉంటే నలుగురు టీచర్లు ఉండాలి. 121 నుంచి 200 వరకు ఉంటే ఐదుగురు టీచర్లు అనేది తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా ఒక స్కూల్కి హెడ్ మాస్టర్ నియమితులు అవ్వాలంటే ఆ స్కూల్లో కనీసం 150 మంది కంటే విద్యార్థులు ఎక్కువ మంది ఉండాలి. 5 మంది టీచర్లు, ఒకవేళ 150 మంది కంటే ఎక్కువ మంది టీచర్లు ఉంటే, ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటే 5 మంది టీచర్లని నియమించుకోవచ్చు. అదేవిధంగా ఒక హెడ్ టీచర్ని కూడా నియమించుకోవచ్చు అన్నమాట. ఒకవేళ 200 మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉంటే అప్పుడు విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల నిష్పత్తి 40కి మించకుండా పాఠశాలలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది డిఈఓలు కానీ లేదంటే డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ ఇవి తీసుకో. ఒకవేళ 40 కంటే మించిందనుకోండి, ఆ పరిసర ప్రాంతాల్లో ఇంకొక స్కూల్ ఏర్పాటు చేయాల్సిన అవసరం అనేది గుర్తించి స్కూల్స్ని ఏర్పాటు చేయాలి. కాబట్టి విద్యా హక్కు చట్టం అయితే ఏకోపాధ్యాయ స్కూల్స్ గురించి ఎప్పుడు ప్రస్తావించలేదు. రైట్. ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకుంది 1 నుంచి 5 తరగతుల వరకు అనుకున్నాం. ఇప్పుడు 5 నుంచి 8 తరగతులు. అఫ్కోర్స్ 1 నుంచి 8 తరగతులు అనేవి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో వస్తాయి. ప్రైమరీ స్కూల్స్ అంటాము వీటిని. 1 నుంచి 5 తరగతులు ఉంటే ప్రైమరీ స్కూల్స్ అంటాము. 5 నుంచి 8 ఉంటే అప్పర్ ప్రైమరీ అంటాం. రైట్. సో పీటీఆర్ 1 నుంచి 5 నుంచి 8 తరగతులు ఉంటే పీటీఆర్ 35 ఉండాలి. 1:35. ఒక టీచర్ ఉంటే అంటే ప్రతి 35 మంది విద్యార్థులకి ఒక టీచర్ ఉంటాడు. 5 నుంచి 8 తరగతులకి కనీసం వన్ క్లాస్కి ఒక టీచర్ ఉంటాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 6వ తరగతికి ఒక టీచరు, 7వ తరగతికి ఒక టీచరు, 8వ తరగతికి ఒక టీచరు, ఇలా ప్రతి తరగతికి ఒక టీచర్ ఉండేలాగా కనీసం జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఒకవేళ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా మనకి, సోషల్ స్టడీస్ అనే ఒక సబ్జెక్టు, మ్యాథ్స్ అనే ఒక సబ్జెక్టు, సైన్స్, లాంగ్వేజెస్. సో అట్లా ప్రతి సబ్జెక్ట్కి కూడా ఒక టీచర్ ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పింది RTE. 100 మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉంటే ఖచ్చితంగా ఆ స్కూల్లో ఒక హెడ్ మాస్టర్ని, మనం హెడ్ మాస్టర్ అంటాము, RTE head teacher అని చెప్పింది. తర్వాత పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు ఉన్నారు. వేటికి? ఆర్ట్ ఎడ్యుకేషన్కి, హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్కి అండ్ వర్క్ ఎడ్యుకేషన్కి. కాబట్టి ఎప్పుడు జరుగుతుంది ఇది? 100 మంది కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉంటే. కాబట్టి ఈ క్రైటీరియా అంతా కూడా మీట్ అవ్వాలి RTE ప్రకారం. రైట్.
స్కూల్ బిల్డింగ్, RTE schedule 1లో స్కూల్ బిల్డింగ్ గురించి ఏం చెప్తుంది? ప్రతి స్కూల్ ఆల్ వెదర్ బిల్డింగ్, అంటే అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా నిర్మించిన ఒక బిల్డింగ్ అయితే ఉండాలి ప్రతి స్కూల్కి. అందులో ఒక్కో టీచర్కి ఒక రూమ్ అయితే ఇవ్వాలి, ఒక క్లాస్ రూమ్ ఇవ్వాలి ఫర్ ఎవ్రీ టీచర్. ఆఫీస్ ఉండాలి, స్టోర్ ఉండాలి, హెడ్ టీచర్, ఈ మూడు కలిపి ఒక రూమ్ లాగా ఏర్పాటు చేయాలి. తర్వాత ఇది sorry for the spelling mistake, separate toilets అనేవి బాయ్స్కి గర్ల్స్కి సెపరేట్ టాయిలెట్స్ ఉండాలి. తర్వాత తాగునీరు ఉండాలి, తాగునీరు safe and adequate drinking water ఉండాలి. ఒకవేళ mid day meals, of course mid day meals మనం ప్రతి స్కూల్లో అమలు చేస్తున్నాం కాబట్టి మిడ్ డే మీల్స్ కోసం కిచెన్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ప్లే గ్రౌండ్ ఉండాలి. లెర్నింగ్ వితౌట్ బర్డన్ అంటేనే ప్లే గ్రౌండ్ ఉండాలి, పిల్లలు ఆహ్లాదకరంగా ఆడుకునే వాతావరణం ఉండాలి. తర్వాత బ్యారియర్ ఫ్రీ యాక్సెస్ కలిగిన డిఫరెంట్ ఏబుల్డ్కి వాళ్ళు ప్రతి దాన్ని కూడా యాక్సెస్ చేసుకోవడానికి అవకాశాలు కల్పించాలి. తర్వాత స్కూల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఫెన్సింగ్ ఉండాలి. సో ఇప్పుడు టీచర్ల విషయానికి వద్దాం. టీచర్లకు సంబంధించి పాఠ్య ప్రణాళికలో వర్కింగ్ డేస్ అనేవి ఎన్ని ఉండాలి, అది 1 నుంచి 5 తరగతులకి ఎన్ని ఉండాలి, 5 నుంచి 8 తరగతులకి ఎన్ని ఉండాలి. తర్వాత ఇన్స్ట్రక్షనల్ అవర్స్, వర్కింగ్ డేస్లో అంటే ఎన్ని వర్కింగ్ డేస్ ఉంటే ఎన్ని క్లాసులు తీసుకోవాలనే అంశాలు ఇక్కడ. సో 1 నుంచి 5 తరగతుల వాళ్ళకైతే వర్కింగ్ డేస్ 200 ఉండాలి. 5 నుంచి 8 తరగతుల వాళ్ళకైతే వర్కింగ్ డేస్ 220 ఉండాలి. అదే 1 నుంచి 5 తరగతుల వాళ్ళకి ఇన్స్ట్రక్షనల్ అవర్స్ 800 ఉండాలి మినిమం. 5 నుంచి 8 తరగతుల వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ అవర్స్ 1000 ఉండాలి. ఓకే, సో ఈ క్రైటీరియాని ప్రతి స్కూల్ కూడా మీట్ అవ్వాలి. తర్వాత టీచర్కి minimum number of working hours ఒక వారానికి ఒక టీచర్కి ఎన్ని ఉండాలి అంటే 45 ఉండాలి. ఆ 45లో కూడా మళ్ళీ ప్రిపరేషన్ అవర్స్ ఉంటాయి కదా, సో వాటిని కూడా ఇంక్లూడ్ చేసుకుంటే ప్రతి వారానికి 45 minimum number of working hours ఉండాలి. తర్వాత ప్రతి స్కూల్కి కూడా TLM అనేది సరఫరా చేయాలి. టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఉంటే పిల్లలకి బోధించేటప్పుడు వాళ్ళకి సులువుగా అర్థమయ్యేలాగా మనం క్లాసులు చెప్పొచ్చు. ప్రతి స్కూల్లో కూడా లైబ్రరీ ఉండాలి. లైబ్రరీకి న్యూస్ పేపర్స్, మ్యాగజైన్స్ వచ్చేలా చూడాలి. ప్రతి సబ్జెక్ట్కి బుక్స్ ఉండాలి, స్టోరీ బుక్స్ కూడా ఉండాలి. ఎందుకంటే పిల్లలు బాగా ఈ స్టోరీ బుక్స్కి ఆకర్షితులు అవుతుంటారు కాబట్టి. ఇప్పుడు పిల్లలు ఫోన్ల లోకంలో పడిపోయి పుస్తకాలే చదవడం మానేశారు. ఆ సెన్సిటివిటీ అనేది కూడా పిల్లల్లో రావడం లేదు. తర్వాత ప్లే మెటీరియల్ ఉండాలి, ప్రతి గేమ్కి కూడా స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఉండాలి. పిల్లల్ని ఆడుకునేలా చేయాలి. ఎందుకంటే ఫిజికల్ ఫిట్నెస్, ఫిజికల్ డెవలప్మెంట్ ఉంటేనే అది కాగ్నిటివ్గా కొన్ని బెనిఫిట్స్ ఇస్తుందన్నమాట. సో ఫిజికల్గా ఫిట్ ఉంటే మెంటల్గా ఫిట్ ఉంటారు కాబట్టి so it has cognitive benefits. So ఇప్పుడు చివరికి వస్తే 1976 కంటే ముందు ఎడ్యుకేషన్ అనేది రాష్ట్ర జాబితాలో ఉన్నది. తర్వాత 1976లో 42వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ని ఉమ్మడి జాబితాలో చేర్చారు. కాబట్టి ప్రతి ఆస్పిరెంట్ కూడా RTE యాక్ట్ని నిశితంగా పరిశీలించాలి. Thank you, thank you very much.